అంతర్జాతీయ మార్కెట్లో భారత రూపీ ఎందుకు నెగ్గుకు రాలేకపోతోంది? రూపీ అంతర్జాతీయీకరణకు ఇండియన్ గవర్నమెంట్, ఆర్బీఐ ప్రయత్నిస్తున్నా ఎందుకు సక్సెస్ కావటం లేదన్నది సర్వత్రా చర్చనీయాంశమవుతోంది. అయితే డాలర్లకు మారకంగా రూపీ మారటం వెనుక ఏముందన్నదే ఆసక్తిని రేకెత్తిస్తోంది.
ఇప్పటిదాకా ముడి చమురును అమెరికా డాలర్లలో కొనుగోలు చేస్తున్న భారత్ మొట్టమొదటిసారిగా యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ యుఏఈకి రూపాయలలో చెల్లించింది. రూపాయిని అంతర్జాతీయీకరణ చేయాలనే భారత్ ప్రయత్నాలలో దీనికొక మైలురాయిగా పరిగణిస్తున్నారు. ఈ ఏడాది జూలైలో భారత ప్రధాని నరేంద్ర మోదీ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో పర్యటించినప్పుడు ఇకపై ఈ రెండు దేశాల మధ్య వ్యాపార లావాదేవీలను తమ తమ కరెన్సీలోనే కొనసాగించాలనే ఒప్పందానికి వచ్చాయి. దీని తర్వాత అబుదాబి జాతీయ చమురు కంపెనీ అడ్నాక్ నుంచి భారత చమురు కంపెనీ అయిన ఇండియన్ ఆయిల్ 10 లక్షల బ్యారెళ్ల ముడి చమురు కొనుగోలు చేసి భారతీయ రూపాయల్లో చెల్లించింది. మిగతా చమురు సరఫరాదారులకు కూడా రూపాయల్లో చెల్లింపులు చేసేందుకు ప్రయత్నిస్తున్నామని అధికార వర్గాలు తెలిపినట్టు పీటీఐ వార్తా సంస్థ పేర్కొంది. అయితే ఈ ప్రయత్నాలు ఏవీ అంతగా విజయవంతమైనట్టు కనిపించడం లేదు. ఇంధనాన్ని గరిష్టంగా వినియోగించే దేశాలలో ప్రపంచంలో భారత్ మూడో స్థానంలో ఉంది. కానీ తన అవసరాల్లో 15% మాత్రమే అది ఉత్పత్తి చేయగలుగుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో భారత్ ముడి చమురుపై ఆధారపడాల్సి వస్తోంది. ఈ ముడి చమురును కొనుగోలు చేసిన తర్వాత భారత్లో నిర్మించిన చమురు శుద్ధి కర్మాగారాలలో వీటిని పెట్రోల్గాను డీజిల్గాను మార్చుతారు. ప్రస్తుతానికైతే భారత్ తాను ముడి చమురు కొనుగోలు చేస్తున్న దేశాలకు అమెరికా డాలర్లలోని చెల్లింపులు జరుపుతోంది. అయితే అంతర్జాతీయ వాణిజ్యంలో భారత రూపాయిని ప్రోత్సహించేందుకు ఎగుమతులు దిగుమతుల చెల్లింపులన్నీ రూపాయల్లోనే జరిగేందుకు 2022 జూలై 11న ఆర్బీఐ అనుమతి ఇచ్చింది. కానీ ఇలాంటి ప్రయత్నాల నుంచి చెప్పుకోదగ్గ ఫలితాలు కనిపించడం లేదు. 2022-23 ఆర్థిక సంవత్సరంలో భారత ఆయిల్ కంపెనీల దిగుమతుల కోసం చేసిన చెల్లింపులన్నీ రూపాయల్లో చేయలేదని ఇటీవల భారత ఇంధన మంత్రిత్వ శాఖ పెట్రోలియం సహజ వాయువులపై వేసిన పార్లమెంటరీ కమిటీకి తెలిపింది. United Arab Emirates company, Abu Dhabi National Oil Company సహా ముడి చమురు సరఫరా చేసే సంస్థలన్నీ ఆయిల్కు బదులుగా తాము అందుకున్న భారత కరెన్సీని తమకు నచ్చిన కరెన్సీలోకి మార్చుకోవడానికి ఈ ప్రక్రియలోని ఇబ్బందులను ఎదుర్కోవడానికి సిద్ధంగానే ఉన్నామని పేర్కొంది. భారత కరెన్సీలో ముడి చమురును కొనుగోలు చేయాలని ఇప్పటిదాకా అయితే రిలయన్స్ ఇండస్ట్రీస్ కానీ ప్రభుత్వ చమురు సంస్థలు కానీ ఎలాంటి ఒప్పందం చేసుకోలేదని చెప్పింది. భారత్ ఎప్పటినుంచో రూపాయి అంతర్జాతీయీకరణ కోసం ప్రయత్నిస్తోంది. దీనిపై బ్రిక్స్ దేశాలు కూడా ఓ సంయుక్త ప్రకటన విడుదల చేశాయి. ఈ ఏడాది జూన్లో దక్షిణాఫ్రికాలోని కేప్ టౌన్లో బ్రిక్స్ దేశాల సదస్సు జరిగింది. ఈ సందర్భంగా బ్రిక్స్ దేశాలు వాణిజ్య భాగస్వాములతో అంతర్జాతీయ ఆర్థిక కార్యకలాపాల్లో స్థిరమైన కరెన్సీలను ప్రోత్సహించాల్సిన అవసరాన్ని ఈ దేశాల మంత్రులు నొక్కి చెప్పారని ప్రకటన విడుదల చేసింది. దీని తర్వాత జూలై 5, 2023న భారత రూపాయి అంతర్జాతీయీకరణ చేసేందుకు వీలుగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు చెందిన అంతర్గత విభాగ బృందం ఓ రోడ్ మ్యాప్ను రూపొందించింది. కానీ ఇలాంటి పథకాలు ఆశించిన విజయాన్ని అందుకుంటున్నట్టుగా కనిపించడం లేదు. దీనికి కారణం రూపాయి పూర్తిస్థాయి మారకం కాకపోవడమేనని తేలింది. వ్యక్తులు గాని సంస్థలు గాని తమ డబ్బును ఏదైనా అంతర్జాతీయ రిజర్వ్ కరెన్సీ వద్ద స్థిరమైన లేదా అనువైన ధరలకు మార్చగలిగినప్పుడు మాత్రమే దాన్ని పూర్తి మారక కరెన్సీగా పేర్కొంటారు. కన్వర్టిబుల్ కరెన్సీ అని అంటారు. దీనిని అంతర్జాతీయ వాణిజ్యంలో విస్తృతంగా ఉపయోగిస్తారు. వీటిని దేశాల ఫెడరల్ బ్యాంకులు తమ విదేశ మారక నిల్వలుగాను ఉంచుకోవచ్చు. పూర్తిగా కన్వర్టిబుల్ కాకపోవడానికి కారణం మీరు విదేశాలకు ఇక్కడి డబ్బు తీసుకుని వెళ్లి అక్కడి కరెన్సీలోకి మార్చాలనుకుంటే అది జరగదు. అదే మీ దగ్గర డాలర్లు, పౌండ్లు, యూరోలు లేదా ఎన్ లాంటి కరెన్సీ ఉంటే విదేశీ కరెన్సీలను మార్పిడి చేసే ఏ బ్యాంకుకైనా దానిని మారుస్తుంది. చమురు కొనుగోలు విషయంలోనూ ఇదే వర్తిస్తుంది. చమురు సరఫరాదారులు డాలర్లలోనే చెల్లింపులు జరపాలని కోరుకుంటారు. వారు కనుక రూపాయల్లో చెల్లింపులు తీసుకుంటే వాటిని వారు భారత్లో మాత్రమే వినియోగించగలరు. ఇండియా కోసం కొనుగోళ్లు, దిగుమతులు చేసుకోవచ్చు. వాణిజ్యం చేయడానికి ఇక్కడ పెట్టుబడులు కూడా పెట్టొచ్చు. కానీ చమురు ఎగుమతి కంపెనీలు మేము కేవలం చమురు అమ్ముతాం, ఇలాంటి పనులు చేయమని చెబుతాయి. అందుకే భారత రూపాయికి అంతర్జాతీయ ఆమోదం లభించడం లేదు. అలాగే ఈ కంపెనీలు భారత రూపాయిని మరో కరెన్సీలోకి మార్చుకోవడానికి సిద్ధపడితే అందుకోసం ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఇదే మారకానికి అడ్డంకిగా ఉందని విశ్లేషకులు వెల్లడిస్తున్నారు.